హాయ్ గైస్, ఈరోజు వీడియో ఏమిటంటే, సో మనం చెప్పినట్టుగా డాకు మహారాజ్ movie present A P and T G స్టేట్లోనే release అవుతుందని చాలామంది అనుకుంటున్నారు. కానీ కాదండి, ఇప్పుడు మూవీ టీమ్స్ అయితే చాలా వరకు గట్టిగా ప్లాన్ చేస్తారంట. ఈ మూవీని పాన్ ఇండియా లెవెల్లో బాగా పర్టికులర్గా చెప్పాలంటే హిందీలో, బాలీవుడ్లో ఈ సినిమాని ఒక రేంజ్లో రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారంట. సో ఈ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయడానికి కంటెంట్ ఏ విధంగా ఉంది అని చెప్పాలంటే, మనం ట్రైలర్ చూసిన విధానంగా చూసుకుంటే పక్కాగా అయితే ఒక సెకండ్ హాఫ్లో బందిపోట్ల సీన్స్ వస్తుంటాయి. సో పీరియాడికల్ డ్రామా జరుగుతుంది. సో ఆ సీన్స్, ఇంకా ప్లస్ పాయింట్స్ వచ్చేసరికి ఊర్వశి రౌత్, ఇంకా బాబీ డియోల్. సో వీళ్ళు హిందీ యాక్టర్స్. ఇక్కడ కేవలం మనకు బాలకృష్ణ గారు టాలీవుడ్లో ఉన్నారు. సో మిగతా యాక్టర్స్ మొత్తం సంబంధించి చెప్పాలంటే బాలీవుడ్ వాళ్ళే. సో అందుకని చెప్పేసి ఈ సినిమా ప్లస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో అందుకని చెప్పేసి ఇప్పుడు మూవీ టీమ్స్ చాలా వరకు అయితే ఈ మూవీని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు. సో కంటెంట్ కరెక్ట్గా ఉంటే ఆల్మోస్ట్ హిట్ కొట్టే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఎందుకంటే ఇదివరకే బాలకృష్ణ గారి సినిమా అఖండ టూ తెలుసు కదా, ఛీ అఖండ ఆ మూవీ తెలుసు కదా. సో ఆ మూవీని చాలా వరకు అయితే హిందీలో ప్రేక్షకులు బాగా ఆదరించారు. సో డాకు మహారాజ్ కూడా అదే రేంజ్లో వెళ్తుందని చెప్పి మూవీ టీమ్స్ అయితే గట్టిగా ప్లాన్ చేస్తారంట. సో దానికి సంబంధించి ఈ వీడియో ఇదండి. సో అదేవిధంగా డాకు మహారాజ్ డే వన్ కలెక్షన్స్ ఎంత వస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.